నా పేరు వెంకటనర్స్ గౌడ్, మాది విట్లాపురం గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా. నేను వేసిన విత్తనం నూజివీడు ఉజ్వల. అయితే ఇంతకుముందు వేసే విత్తనం మామూలుగా తేజాలు అలాంటివి వేస్తుంటే, అయితే పోయిన సంవత్సరం కూడా మంచి విత్తనం అరుణిమ కూడా వేసినా కానీ దానికంటే కూడా ఇది నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే దానికి దీన్ని కంపేర్ చేస్తే తెల్లకాయ అనేది చాలా తక్కువ ఉంది. అయితే ఈ సంవత్సరం ఉన్న వర్షాలకు ఈ వాతావరణానికి అయితే ఇదైతే నచ్చింది నాకు సీడు. కాకపోతే ఈ నల్లి సక్కింగ్ చేయడం చాలా హెవీగా ఉంది. ఎంత మందులు కొట్టినా కూడా అసలు చాలా భారంగా అయిపోతుంది పరిస్థితి. మరి ఇప్పటికైతే పంట ఇట్లుంది. నేనైతే ఇరవై క్వింటాల్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఇరవై ఐదు వరకు తెప్పియాలని అనుకుంటా. మరి ఏమొస్తుందో తెలియదు కానీ ఉంది, పర్లేదు, మరి తీసేస్తట్టయితే లేదు. నాకైతే ఈ సంవత్సరం వాతావరణానికైతే అనుకూలంగానే ఉంది. ఈ విత్తనం కాకుండా వేరే తీసుకుంటే నేను ఇంత ఈల్డింగ్ తీసుకోలేకపోతుంటేనేమో అని నాకు అనిపిస్తూ ఉంది. చూడండి, ఇగో కాయలు కూడా పర్లేదు, మంచిగానే ఉన్నాయి. మచ్చ కూడా చాలా తక్కువ ఉంది. మిగతా విత్తనాలకు మిగతా సీడ్కు దీనికి కాయ మచ్చ విషయంలో అయితే చాలా తేడా ఉంది.